ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. నేను గద్దె దింపినా రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు మన్నది జెండా. రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల జెండా.
రైతాంగానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధి గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయడం మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలనా సూచిక, ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో ఇంకా రీజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు.
ఒక్కసారి సౌండ్ టెక్నీషియన్ ఒక్కసారి చూడాలి.
ఏంటి అని అంటే ఈ ఆ రోజున్న ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం కావచ్చు, పార్టీ వాళ్ళు కూడా దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని చాలా మంది హైదరాబాద్ చుట్టుపక్కల అయితే వందల ఎకరాలలో కూడా చేసుకోవడం జరిగింది. అందునుంచి వాళ్ళ ప్రభుత్వం కూడా నాకు తెలిసినంత మటుకు ధరణి కన్నా ముందు ఏదైతే స్టేటస్ ఉందో ఆ స్టేటస్ను పునర ఇది చేయబోతున్నారు. అంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలి అని అంటే ధరణి చట్టం రెండు వేల ఇరవై అక్టోబర్ ముందు ఏ స్టేటస్ ఉందో ఆ స్టేటస్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అంతేనా తహసీల్దార్? పరిష్కారం వస్తుంది. నేను అనేది స్టేటస్ స్టేటస్ వస్తుంది. అంటే సింపుల్గా చెప్తాను నేను, ఎందుకంటే మేడం గారు నాకు అవకాశం ఇవ్వకుండా అన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అని చెప్పమని నేను చెప్పలేకపోతే అది వేరే సంగతి. ఎందుకంటే వాళ్ళు రెవెన్యూ వాళ్ళు వాళ్ళే కరెక్ట్ చెప్పగలుగుతారు కనుక సింపుల్గా చెప్పేది ఏంటి అని అంటే ఇరవై కన్నా ముందు ఇరవై సంవత్సరం అక్టోబర్ కన్నా ముందున్నది ఏదైతే స్టేటస్ ఉన్నదో ఆ స్టేటస్ యాజ్ it is వస్తుంది. ఆ స్టేటస్లో ఉన్న సమస్యలు కూడా ఇప్పుడు భూభారతిలో మీకు పరిష్కారాలు వస్తాయి. ప్రతి సమస్య భూభారతిని కూడా మనం అందరం మేధావులం బ్రహ్మాండంగా చేసినామని చెప్పి ఇమ్మీడియట్లీ రుద్దడం లే ప్రజల మీద. అందునుంచి అంచెలంచెలుగా గ్రౌండ్ రియాలిటీస్, మళ్ళీ ప్రజలలో వస్తున్న నూతన సమస్యలు, అంటే మనం చట్టంలో పెట్టిన సమస్యలు కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయా, మన దృష్టికి రాని ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయా, వాటిని కూడా మనం చట్టంలో అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ త్రూఅవుట్ స్టేట్లో నాలుగు మండలాలను పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. ఒకటో తారీఖు నుండి మళ్ళా ప్రతి మండలం, ప్రతి జిల్లాలో, ప్రతి మండలమున ప్రతి ప్రతి మండలంలో మళ్ళొక విలేజ్ తీసుకోవడము, డిస్ట్రిక్ట్ తీసుకొని అంటే ముప్పై మూడు డిస్టిక్లలో కూడా ముప్పై మూడు మండలాలు తీసుకొని మళ్ళొకసారి సంపూర్ణమైన సర్వే చేసి దాంట్లో కూడా మళ్ళీ వచ్చిన విషయాలు కూడా తీసుకొని మళ్ళీ వాటిని కూడా క్రోడీకరించి, ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు కొన్ని వాస్తవం, ఇప్పుడు చెప్పినప్పుడే మనకు ఒక రెండు సమయ రెండు సమస్యలు మన దృష్టికి వచ్చినాయి. వాటికి కూడా ఈ వచ్చినాయన్ని కూడా మన వాళ్ళు రికార్డ్ చేసుకొని మళ్ళా ప్రభుత్వము దాన్ని మళ్ళా చట్టంలో చేర్పులు మార్పులు చేసి జూన్ రెండో తారీఖు నుండి ఇక టోటల్ సర్వే అవుతాయి, అన్ని ఎవ్రీ విలేజ్ సర్వే అవుతాయి. ఎవ్రీ విలేజ్ సర్వే అయిన తర్వాత మీకు జూలై జూలై నుండి సంపూర్ణమైన హక్కులతో కూడిన రికార్డ్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనే విషయాన్ని పది రోజులు పదిహేను రోజులు అంటే కావచ్చు, బట్ జూలై నుండి సంపూర్ణమైన అంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి అని అంటే ప్రతి విలేజ్లో ఈ గ్రామంలో సంపూర్ణంగా భూముల యొక్క సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఇదిగో ఈ ఈ ఈ రైతుది ఇంత భూమి అని క్లియర్గా ఇంతకుముందు మన సోదరుడు అడిగినట్టు మనము కొన్ని విషయాల మీద అదేవిధంగా ఒక బోర్డును కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. దాంతో వాడు హాయిగా రైతు నిద్రపోగలుగుతాడు. లేకుంటే మనకి ఏమవుతుంది అంటే వాస్తవంగా చాలా బాధ అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళనేమో సమస్య పరిష్కరించలేకపోతున్నాం. ఇద్దరు వస్తున్నారు మళ్ళీ నా దగ్గరికి. ఇద్దరు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పిన, పోలీస్ వ్యవస్థకు కానీ రెవెన్యూ వ్యవస్థకు కానీ, నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన కానీ నేను చేసింది ఒకటే చెప్పా, దీంట్లో పార్టీలు కానీ రాజకీయాలు అవసరం లేదు, ఇది సివిల్ డిస్ప్యూట్స్, అందునుంచే వంద వంద శాతం న్యాయమే చేయాలని చెప్పి చాలా చెప్ప స్పష్టంగా చెప్పడం జరిగింది. న్యాయం చేద్దామనుకున్నా కూడా ఆప్షన్స్ లేకపోవడం వల్ల చాలా మంది కూడా మన చుట్టే వాళ్ళకి అర్థం కాక తిరగడము. ఇంతకుముందు కలెక్టర్ గారు అన్నప్పుడు నేను కూడా ఒక్కోసారి విసుగు వచ్చినప్పుడు అరే నాలుగు సార్లు వచ్చినా ఇగో కోర్టుకు పోరా భయ్, నా ప్రాణం ఏం తీస్తావు అనే స్థాయికి వెళ్ళిపోయినాయి. మీ జిల్లాలోనే మీ అధికారులే అంచెలంచెలుగా ఈ సమస్యను పరిష్కారం ఇస్తారు. తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు దాటితే కలెక్టర్ గారు. నేను అనుకోవడం తొంభై తొంభై ఐదు శాతం పరిష్కారాలు దొరుకుతాయి. ఏమన్నా క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే అది ట్రిబ్యునల్కు మాత్రమే పోయే పరిస్థితి వస్తుంది. నేను అనుకోవడం నైంటీ ఫైవ్ కాదు నైంటీ నైన్ పర్సెంట్ పరిష్కారం దొరికే దిశలోనే, అవసరం ఉంటే వంద వంద శాతం కూడా పరిష్కారం దొరికే దొరికే దిశలోనే ఈ చట్టాన్ని రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయినా ఏ అధికారి అయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, మూలం ఏదైతే ఉందో, మూలం యొక్క కాన్సెప్ట్ ఆలోచన ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా మాత్రం పోవడానికి అనేది అది ఒక రకంగా ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళమైతారు. అందుగురించే ఈ రోజు వరకు కూడా మనం చూస్తే భూ సమస్య ఏది వచ్చినా కూడా ఒక బేస్ ఇయర్ అనేది ఒకటి ఉంది, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఖాస్రా పానియా. అట్లనే ఒక చట్టం వచ్చినప్పుడు పాతలో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ఉండాలి కానీ, అంటే మారుతున్న పరిస్థితులలో మారే అవసరాలు కావచ్చు, లేదా నూతనంగా ఉత్పత్తి అయ్యే సమస్యలు కావచ్చు, వాటికి ఒక పరిష్కార మార్గంగా ఉండవలసిన అవసరం ఉన్నది. దుర్మార్గమైన ఆలోచనతోటి, దుర్బుద్ధితోటి చట్టాలను మార్చడము అనేది గత ప్రభుత్వంలో ఎన్ని జరిగినా ప్రధానమైన చట్టం ఏంటి అని అంటే ఈ భూ చట్టం, ఆర్ఓఆర్కు సంబంధించిన రికార్డ్స్ విషయంలో.
అది రైతుకు అదొక హక్కు కల్పించే వ్యవస్థ. కానీ దాంట్లో చట్టం మార్చినప్పుడు కూడా ఎలాంటి మార్పులు చేస్తున్నాం, ఆ మార్పు మార్పులకు ప్రత్యామ్నాయమైన పరిష్కారం ఏంటి అనేది విధిగా చూపించవలసిన అవసరం ఉన్నది. కానీ ధరణిలో వచ్చినప్పుడు చూస్తే మనము ఏ ఒక్క చట్ట ఏ ఒక్క సమస్య కూడా నిర్దిష్టమైన పరిష్కారం చూపించలేకపోవడం అనేది ఇక పెద్ద సమస్య. అందునుంచే మనం చూస్తే ఇప్పుడు మనకున్న సమాచారం ఏంటంటే రెండు వేల ఇరవై ఇరవయో తారీఖున ఈ చట్టాన్ని అమలు తీసుకొచ్చినాం. చట్టాన్ని అమలుకు తీసుకొచ్చినప్పుడు కూడా దానికి రూల్స్ ఫేమ్ చేసే ముందు వరకు కూడా పాత చట్టం అనేది అమల్లో ఉండాలి. కనీసం అసొంటి వెసులుబాటు ఇవ్వకుండా, లేదా రైతులు యథా ఇప్పుడు మనం తీసుకొచ్చిన నూతన చట్టం వలన వెసులుబాటు ఏ విధంగా ఉంది, సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు అని చెప్పి తెలుసుకోకుండా తీసుకురావడం అనేదే ఒక దుర్మార్గమైన ఆలోచన అని మనం చెప్పక తప్పదు. ఇవాళ రెండోది ఇంకొకటి అంటే మాకు వీళ్ళంతా రెవెన్యూ ఆఫీసర్ పాత పహానీలో ఒకటి ఉండేది, పట్టాదారు అని ఉండేవాడు, కాస్తుకారు అని ఉండేవాడు. తహసీల్దార్ కానీ రెవెన్యూ ఆఫీసర్ ఎక్కించిండు. కానీ దురదృష్టం ఏంటంటే ధరణి వచ్చిన తర్వాత కాస్తుకాలం తీసేసి కాస్తుకాలం తీసేసి పట్టాదారు కాలం ఒకటి ఉండటం వలన ఇది నా రైట్స్, వాడు ఎవడికి వాడుకున్నాడు చూసుకునే ఉన్నది పట్టాదారుగా వాడికి పేరు. నేను కూడా ఒక బాధ్యత. ఆధారంలో నా పేరు మీద నలభై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది, కానీ ధరణిలో నా పేరు రాలే. మళ్ళా అప్పటికే కలెక్టర్ గారి ఆఫీస్కు ఎన్నోసార్లు ఫోన్ కూడా చేసే కానీ పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు, పరిష్కరించలేకపోయారు. అయితే సంతోషించే వ్యక్తులలో నేను కూడా ఒక్కరిని. ఇప్పుడు జూన్ రెండో తారీఖు తర్వాత నా సమస్య కూడా పరిష్కారం అవుతాను. అంటే స్థాయిలో సమస్యలు ఉత్పన్నమైన అనేది ఒక భాగం అయితే, కొన్నిటి ఏంటి అని అంటే టెక్నికల్గా కొన్ని విషయాలు వచ్చినప్పుడు వాటి ధరణిలో అసలు చూపించడం కూడా చూపించలే. చూపించకపోయారికి ఏమైంది, బాబు నీకు ధరణి లేదు, ఇది నీ భూమి కాదు, లేదా వాడు మాట్లాడుతుండు ఆ పట్టాదారు వచ్చిండు, పట్టాదారుతో నీకు సమస్య ఉన్నది, నీ వల్ల కాదు, నువ్వు తట్టుకోలేవు, కనుక అదేదో నేను చూసుకుంటా, నువ్వు నాకు అమ్మాయిరా బాబు అని చెప్పి అడిగి పావు సైడ్ కొనుక్కున్న విషయాల సందర్భాలు కూడా మన నియోజకవర్గంలో చాలా జరిగినాయి. అందునుంచే నా దృష్టికి వచ్చినప్పుడు మేడం, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒకటి చేశాను. నేను ఫస్ట్ ఎమ్మెల్యే అప్పుడు మేలో పోయినప్పుడు నేను సోషల్ మీడియాలో కూడా రన్ చేశాను. ఎవరన్నా మీ హక్కుదారు నుండి మీ భూమి ఏమన్నా ఇట్లా అన్యక్రాంతమైనా కూడా ఎవరన్నా గుంజుకున్నా నా దృష్టికి తీసుకురండి, నేను పరిష్కరిస్తానని చెప్పి ప్రయత్నం చేశాను. కానీ అప్పుడు నాకు కూడా ఇవి ఇన్ని సమస్యలు, కానీ ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ డే ఐదారు పైనే మినిమం ఐదారు సమస్యలు అయితే.